ఈరోజు ఉదయం మాఘమామాస సందర్భంగా మేము kudavelli జాతరకు స్నానం చేయడానికి బయలుదేరినాము. ఉదయం 6:10 బయలుదేరినాము మేము. ఈ మంచులో మా ప్రయాణం సాగింది. ఇలా kudavelli జాతరలో జనాలు చాలా తక్కువగా ఉంటారు అనుకుంటున్నాను, ఎందుకంటే ఉదయమే కాబట్టి, మొదటి రోజు కాబట్టి చాలా తక్కువగా ఉంటారు. Okay, thank you. Watch my video friends. Thank you.
నాట్యమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా.
నీ భాష ఏందయ్యా, నీ ఆశ ఏందయ్యా, మా గోస నీకు సమజయేది ఎట్టా శివయ్యా. నీ ఊరు ఏందయ్యా, అసలు పేరు ఏందయ్యా, ఏ ఊరుకెళ్ళిన కండ్ల ముందు ఉంటావు శివయ్యా. నిలువెల్ల కళ్ళతో ముల్లోక పాలన, సలసల్లగుంటది సామి నీ ఆలన. ఏ విసుగులేక నసుగులేక భరిస్తావు కన్న తండ్రిలా. కంటాన నల్ల నాగు నీ కంట ప్రేమవాగు, మేం నీ కన్న పేగు మా ముందు కొంచెమాగు. నీ భాష ఏందయ్యా, నీ ఆశ ఏందయ్యా, మా గోస నీకు సమజయేది ఎట్టా శివయ్యా.
పరమశివుడాని నేనేడుకుంటే పాములోడంటారు కదరా. లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. గరడ కంటుడాని నేననుకుంటే గంగిరెడ్లోడంటారయ్యా. లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. కాశీనాథుడాని నేననుకుంటే కాటిలో మంతవాటయ్యా.